Hi friends, welcome to T F C Media Planet Leaf. America భారత్ల మధ్య జరిగిన చారిత్రాత్మక డీల్ ముప్పై మూడు వేల కోట్ల రూపాయల విలువైన ముప్పై ఒక్క M Q nine B HALE class యూఏవీల అమ్మకం. ఆ డీల్లో భాగంగా పదహారు స్కై గార్డియన్ డ్రోన్స్ని, పదిహేను సీ గార్డియన్ డ్రోన్స్ని అమెరికా భారత్కి అమ్మబోతోంది. అందుకు తగిన అనుమతులు కొన్ని రోజుల క్రితమే అధికారికంగా రాగా కాంగ్రెస్ ఆమోదం మాత్రం బాకీ ఉంది. ఈ క్రమంలో ఈ డీల్కి సంబంధించి ఎన్నో అనుమానాలు చాలామంది వ్యక్తం చేశారు. వాటిలో ఈ డ్రోన్స్ ఎలా పనిచేస్తాయి, భారత్కి హేల్ క్లాస్ ప్రెడేటర్ డ్రోన్స్ అవసరం ఎందుకుందనే విషయాలను స్పష్టం చేస్తూ పార్ట్ వన్ వీడియోని ఇప్పటికే అప్లోడ్ చేయడం జరిగింది. కనుక ముందు ఆ వీడియోను చూసి తరువాత ఈ వీడియో చూడటం వల్ల సరైన అవగాహన ఉంటుంది. ఇక ఈ వీడియోలో భారత్ అమెరికా నుంచి ఇంత పెద్ద డ్రోన్ డీల్ చేయడం వల్ల భవిష్యత్తులో పెద్దన్న చేతిలో కీలుబొమ్మ కానుందా, ఈ డ్రోన్స్ వల్ల భారత రక్షణ రంగం ఏ రకంగా బలపడనుంది, వీటి రాకపై మన బద్ధ శత్రువులైన చైనా, పాకిస్తాన్ల రియాక్షన్ ఎలా ఉంది అనే విషయాలను స్పష్టంగా చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా భారత్కి M Q nine B Predator drones ఎందుకు అవసరమో తెలియాలంటే మొన్న ఈ మధ్య అర్మేనియా, అజర్బైజాన్ మధ్య, యుక్రెయిన్ రష్యాల మధ్య జరిగిన యుద్ధం గురించి తెలుసుకోవాలి. ఒకప్పుడు యూరోపియన్ యూనియన్లోని కొన్ని దేశాల మద్దతుతో అర్మేనియా దేశం అజర్బైజాన్ని ఓడించిన ఘనత ఉంది. అయితే గత యుద్ధంలో అజర్బైజాన్ తన మిత్ర దేశమైన టర్కీ దగ్గర నుంచి T B two medium altitude long endurance unmanned aerial vehicles కొనుగోలు చేసి వాటి సహాయంతో అర్మేనియాపై యుద్ధం చేసి నెగ్గింది. అంతేకాదు, రష్యా యుక్రెయిన్ యుద్ధం తొలినాళ్లలో ఇవే టీబీ టూ డ్రోన్స్ వల్ల రష్యా సేనలు చాలా ఇబ్బందులు పడ్డాయి. అయితే ఆ తరువాత రష్యా వాటిలో చాలా డ్రోన్స్ని షూట్ డౌన్ చేసి టీబీ టూలను దాదాపు ఇంటికి పంపించింది. దాంతో యుక్రెయిన్ టీబీ టూ డ్రోన్స్ని కేవలం కొన్ని ఇంపార్టెంట్ మిషన్స్లోనూ రికొనైజెన్స్ అండ్ సర్వైలెన్స్లకు వాడుకుంటోంది. ఈ సంఘటనలతో నేటి యుద్ధరంగంలో డ్రోన్స్ ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయో అందరికీ తెలిసి వచ్చింది. ఇదిలా ఉంటే గత కొన్ని సంవత్సరాలుగా మన దాయాది దేశం పాకిస్తాన్ వివిధ రకాల డ్రోన్స్ సహాయంతో మన సరిహద్దుల వెంట ఎన్నో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. చిన్న మధ్యతరగతి డ్రోన్స్ సహాయంతో పాకిస్తాన్ సేనలు తుపాకులు, వివిధ రకాల మందుగుండు సామాన్లను బోర్డర్ దాటించి ఇక్కడుండే విద్రోహక శక్తులకు అందిస్తోందనే విషయం మన భద్రతా బలగాలు పసిగట్టాయి. పాకిస్తాన్ చేస్తున్న ఈ పనికి చైనా కూడా తెర వెనుక సహాయం చేస్తున్నట్లు మన ఇంటెలిజెన్స్ వర్గాల దగ్గర సమాచారం ఉంది.
మరో ప్రక్క చైనా కూడా పలు రకాల డ్రోన్స్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తోంది. వాటిలో medium altitude, high altitude predator drones కూడా ఉన్నాయి. మన దేశం నాశనం కోరుకునే చైనా ఆ డ్రోన్స్లో వింగ్లూంగ్ వన్, వింగ్లూంగ్ టూ అనే మీడియం ఆల్టిట్యూడ్ డ్రోన్స్ని పాకిస్తాన్కి ఇస్తున్నట్లు కొన్నేళ్ల క్రితం ప్రకటించింది. Pakistan Aeronautical Complex and Chengdu Aircraft Corporation వారు సంయుక్తంగా కలిసి నలభై ఎనిమిది డ్రోన్స్ని పాకిస్తాన్లోనే తయారు చేసి ఆ దేశ అవసరాలకు వాడుకోనున్నట్లు పాక్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇప్పటి వరకు వాటిలో ఎన్నింటిని తయారు చేసిందనే విషయంపై సరైన సమాచారం లేనప్పటికీ ప్రస్తుతం చైనా నుంచి అద్దెకు తీసుకున్న మీడియం ఆల్టిట్యూడ్ డ్రోన్స్ని పాక్ ఆర్మీ వాడుతున్నట్లు మన ఇంటెలిజెన్స్ వర్గాల దగ్గర సమాచారం ఉంది. ఇటువంటి పరిస్థితులలో మన దేశానికి మీడియం, హై ఆల్టిట్యూడ్ డ్రోన్స్ అవసరం చాలా ఉంది. ఇప్పటికే భారత్లోని డిఆర్డిఓ వంటి సంస్థలు ఆర్చర్ ఎన్జీ, రుస్తోమ్, తపస్ వంటి పలు రకాల డ్రోన్స్ని తయారు చేసే పనిలో ఉన్నాయి. వీటిలో అధిక శాతం మీడియం ఆల్టిట్యూడ్ డ్రోన్స్ అవ్వడంతో వాటిని కేవలం రికొనైజెన్స్ అండ్ సర్వేలెన్స్ పనులకు మాత్రమే వాడుతూ వస్తోంది. కొన్ని మీడియా సంస్థలలో వచ్చిన సమాచారం మేరకు భారత్ రహస్యంగా high altitude long range predator డ్రోన్స్ని తయారు చేస్తున్నట్లు, అవి ఇంకా తయారీ దశలోనే ఉన్నందున వాటి వివరాలు బయటకు పొక్కకుండా చూసుకుంటున్నట్లు తెలుస్తోంది. అంతేగాక మన సరిహద్దులలో పెరుగుతున్న ప్రమాదాల వల్ల ఇజ్రాయెల్ నుంచి హెరాన్ ఎంకే టూ డ్రోన్స్ కొన్నింటిని భారత్ కొనుగోలు చేయడం జరిగింది. అయితే high altitude long range predator drones అవసరం ఇప్పుడు భారత్కి ఎక్కువగా ఉందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా మన దేశం ఎంక్యూ నైన్ బి వైపు మొగ్గు చూపడానికి మరో కారణం ఇప్పటికే మన దేశం దగ్గరున్న రెండు ఎంక్యూ నైన్ బి డ్రోన్స్ పనితీరుని చూడటం వల్ల అని చెప్పవచ్చు. ట్వంటీ ట్వంటీలో గాల్వాన్ వ్యాలీ దగ్గర భారత్ చైనా సేనల మధ్య జరిగిన గొడవ గురించి మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి చైనా మన దేశ రక్షణ వివరాలు తెలుసుకోవడానికి మరింత దూకుడుగా వ్యవహరిస్తోంది. మొన్నటి వరకు చైనా యుద్ధనేవి కేవలం సౌత్ చైనా సముద్రం వరకే తమ బలగాలను విస్తరించి ఉంచుకుంటే, గాల్వాన్ గొడవ తరువాత హిందూ మహాసముద్రంలో కూడా వారి యుద్ధ నౌకలను తరచుగా పంపిస్తూ వస్తోంది. ఈ విషయం పసిగట్టిన భారత్ నేవీ చైనాపై ఓ కన్ను వేసి ఉంచడానికి అమెరికా నుంచి రెండు ఎంక్యూ నైన్ బి డ్రోన్స్ని అద్దెకు తీసుకుని వాటిని సర్వైలెన్స్ అండ్ రికొనైజెన్స్ పనులకు వాడుకుంటోంది. ఈ క్రమంలో ఎంక్యూ నైన్ బి అందించిన సేవల కారణంగా హిందూ మహాసముద్రంలో చైనా చేసే ఎన్నో పనులను భారత నేవీ గుర్తించి వాటిని విజయవంతంగా అడ్డుకున్నారు. దాంతో మన దగ్గర మరిన్ని ఎంక్యూ నైన్ బి డ్రోన్స్ ఉంటే మన సరిహద్దులు మరింత సురక్షితమవుతాయని భారత త్రివిధ దళాలు భావించాయి.
ఈ కారణాల వల్ల మన దేశం అమెరికా నుంచి ముప్పై ఒక్క ఎంక్యూ నైన్ బి డ్రోన్స్ కొనుగోలుకు మొగ్గు చూపిందని చెప్పవచ్చు. ఇక చాలా మందికి ఈ డీల్ విషయంలో ఉన్న మరో సందేహం, ఈ డీల్ ద్వారా భవిష్యత్తులో అమెరికా మన దేశాన్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉందని భావించడం. అందుకు ఉదాహరణగా ఈ మధ్యకాలంలో జరిగిన రెండు సంఘటనలను చూపిస్తున్నారు. రష్యాను పూర్తిగా సర్వనాశనం చేయాలనే దృఢ నిశ్చయంతో ఉన్న దేశం అమెరికా. అందుకనుగుణంగా ప్రపంచంలో వీలైనన్ని దేశాలను నాటో సభ్య దేశాలుగా మార్చే పనిలో ఉంది. ఈ క్రమంలో కొన్ని నెలల క్రితం ఫిన్లాండ్ దేశాన్ని విజయవంతంగా నాటోలో కలుపుకోవడం జరిగింది. దాంతో రష్యాతో నాటోకి చాలా పెద్ద సరిహద్దు నేరుగా దొరికినట్లయింది. ఇప్పుడు అమెరికా సహా దాదాపు అన్ని నాటో దేశాలు కలిసి ఫిన్లాండ్లో రష్యాకు వ్యతిరేకంగా పలు రకాల సాయుధ బలగాలను మోహరించే పనిలో ఉన్నాయి. ఇక ఈ విషయాలకు సంబంధించిన మరింత వివరణ మా మూడవ భాగంలో చూద్దాము. మరి ఆ విషయాలు మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.